హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో ఈరోజు అన్ని న్యూస్ పేపర్స్లో వచ్చిన జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వన్ బై వన్ అయితే చూద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. సో లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ నుండి కొలువుల జాతర అంటూ మనకు ఈనాడు నుండి ఫస్ట్ అప్డేట్ చూడవచ్చు. సో మనకు నిన్న ఎస్సీ వర్గీకరణ అమలు సందర్భంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రకటించారు, త్వరలో జాబ్ నోటిఫికేషన్ అన్ని ఇవ్వబోతున్నామని. సో ఇక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే నోటిఫికేషన్లకు ప్రభుత్వం సమాయత్తం, 20,000 పోస్టుల భర్తీకి అవకాశం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం సమాయత్తమవుతుంది. టీజీపీఎస్సీ కావచ్చు, అదేవిధంగా పోలీసు, గురుకుల, వైద్య నియామక సంస్థల ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయనుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ప్రకటనల జారీ ప్రక్రియ మొదలు పెట్టాలని కూడా ప్రభుత్వం యోచిస్తుంది. వివిధ విభాగాల వారీగా ఖాళీల గుర్తింపు ప్రక్రియ పూర్తి చేసి నియామకాలకు అవసరమైన ప్రతిపాదనలు కూడా సిద్ధం చేయనుందట. సో దాదాపు 20,000 పోస్టులకు నియామక ప్రకటనలు ఈ నెలాఖరులోగా మనకు వెలువడే అవకాశాలు ఉన్నట్టుగా దీంట్లో ఇవ్వడం జరిగింది. సో దీంట్లో ఫస్ట్ మనము పోలీస్ నియామక మండలి నుంచి ఒక నోటిఫికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఈ నెలాఖరులో. ఎందుకంటే టీజీపీఎస్సీలో కొంచెం డిలే అవుతుంది. ఎందుకంటే ఇక గ్రూప్ 1 అనేది పూర్తి కాలేదు, గ్రూప్ 2 పూర్తి కాలేదు, గ్రూప్ 3 కూడా ఇంకా పూర్తి కాలేదు. కాబట్టి టీజీపీఎస్సీ నుండి నోటిఫికేషన్ అనేది మనం కొంచెం డిలే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ 1 ఎప్పుడైతే కంప్లీట్ చేస్తారో మరో గ్రూప్ 1 నోటిఫికేషన్కి సంబంధించి కూడా కసరత్తు ఇప్పటికే ప్రారంభమైంది. 450 వేకెన్సీస్ అనేది ఇప్పటికే గ్రూప్ 1లో గుర్తించారు. సో నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఆ ప్రక్రియ పూర్తయ్యే వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో ఏడాది సెప్టెంబర్ నుంచి వెలువడాల్సిన నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. దీంతో ఉద్యోగ క్యాలెండర్ ప్రక్రియ తాత్కాలికంగా ఆగిపోయింది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఈ నెల 14 నుంచి వర్గీకరణ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో అమలులోకి వచ్చింది. సో వర్గీకరణ పూర్తి కావడంతో ప్రభుత్వం ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టింది. 2-3 రోజుల్లో వివిధ విభాగాల అధికారులు సమావేశమై ఉద్యోగ ఖాళీలు గుర్తించనున్నారు. నిన్న మనకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ప్రకటించారు ఏమని, చీఫ్ సెక్రటరీ గారు అన్ని శాఖల అధికారులతో, అన్ని శాఖల హెచ్ఓడీలతో మీటింగ్ ఏర్పాటు చేసి ఖాళీలన్నీ కూడా గుర్తిస్తారు. సో కనీసం 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉందన్నట్టుగా దీంట్లో మనం చూడవచ్చు. సో ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలోనే దాదాపుగా 10,000 వరకు పోస్టులు ఖాళీ ఉన్నాయట. మనకు ఆర్టీసీలో 3,000 వరకు ఖాళీలు ఉన్నాయి. వాటిని గుర్తించింది కూడా ప్రభుత్వం, ఆర్థిక శాఖ కూడా దానికి ఆమోదం తెలిపింది. సో వైద్య ఆరోగ్య శాఖలో ల్యాబ్ టెక్నీషియన్లు, స్టాఫ్ నర్సులు, ఫార్మసిస్టులు కలిపి టోటల్గా ఇవి 5,000 ఖాళీలు ఉన్నాయట. సో ఈ స్టాఫ్ నర్సుకు సంబంధించి వైద్య ఆరోగ్య శాఖలో ఇప్పటికే 2 నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు, ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. వాటికి సంబంధించిన రిజల్ట్ కూడా ఇంకా రావాల్సి ఉంది. ఇంజనీరింగ్ విభాగంలో కూడా 2 నుంచి 3,000 వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. కొన్ని పోస్టుల భర్తీకి ప్రతిపాదనల కమిషన్కి ఇప్పటికే చేరినట్లు తెలిసింది. మరో గ్రూప్ 1 ప్రకటన జారీకి పోస్టులను ప్రభుత్వం గుర్తిస్తుంది. సో ఇప్పుడు ఈ గ్రూప్ 1 అనేది 1:1 ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. 1:1 సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. రిక్రూట్మెంట్ కంప్లీట్ అవగానే మనకు మరో గ్రూప్ 1 అనేది విడుదల చేయబోతున్నారట. నెక్స్ట్ చూసినట్టయితే మనకు సేమ్ ఇదే న్యూస్ మనకు సాక్షి న్యూస్ పేపర్ నుంచి ఇక కొలువుల జాతర ఈ నెలాఖరులుగా 10,000 పోస్టులకు నోటిఫికేషన్ అంటే ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా జాబ్ క్యాలెండర్ను కూడా మనకు రీషెడ్యూల్ చేస్తారంట. మనకు గతంలో భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో ప్రకటించారు కదా, ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఈ వర్గీకరణ నేపథ్యంలో ఆగిపోయింది కాబట్టి దాన్ని రీషెడ్యూల్ కూడా చేయాలని ప్రభుత్వం నిర్ణయిస్తుంది. సో ఈ జాబ్ క్యాలెండర్లో మనకు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాలు ఉన్నాయి. సో దానికి సంబంధించి షెడ్యూల్ ఎప్పుడు ఇస్తారో మనం చూడాలి ప్రభుత్వం నుంచి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు అంబేద్కర్ జయంతి సాక్షిగా వర్గీకరణ అమల్లోకి, అదేవిధంగా మంత్రి దామోదర రాజనరసింహ ఇక్కడ మనకు పరీక్షలకు సిద్ధం కావాలని యువతకు పిలుపునిస్తున్నట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇది మనం ఆల్రెడీ చర్చించిన అంశమే. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి ప్రభుత్వం ఇప్పటికే అనుమతించినట్టుగా సంస్థ ఎండి సజ్జనార్ ప్రకటించిన అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. ఆర్టీసీలో 3038 పోస్టుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని ఆ సంస్థ ఎండి సజ్జనార్ తెలిపారు. ఈ నియామకాల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేస్తామని చెప్పారు. సోమవారం ఆర్టీసీ ఆధ్వర్యంలో కళాభవన్లో జరిగిన అంబేద్కర్ జయంతి కార్యక్రమంలో సజ్జనార్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల పెండింగ్ సమస్యలను కూడా ఆర్టీసీ యాజమాన్యం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లిందని వారు పేర్కొన్నారు. సో ఈ 3038 పోస్టుల భర్తీకి గతంలోనే ఆమోదం అనేది లభించడం జరిగింది. దీనిలో 2000కు దాదాపుగా 3000 పోస్టుల్లో 2000కు పైగా డ్రైవర్ పోస్టులు అనేది ఉన్నాయి. మిగతా 1000 పోస్టులు అనేది కండక్టర్ కావచ్చు, అదేవిధంగా జోనల్ వర్క్షాపుల్లో జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన ఉద్యోగాలు కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు గ్రూప్ 1 రిజల్ట్కి సంబంధించి దేశంలోని అతిపెద్ద కుంభకోణం అంటూ మనకు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు అంటున్న మాటలు మనం ఇక్కడ చూడవచ్చు. ఇటీవల వెలువడిన గ్రూప్ 1 పరీక్ష ఫలితాలు దేశంలోని అతిపెద్ద కుంభకోణమని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. గ్రూప్ 1 పరీక్షల్లో కోట్లాది రూపాయలు చేతులు మారాయన్నారు. 21,093 మంది పరీక్ష రాయగా 21,103 మందికి ఫలితాలు ఇచ్చారని ఆయన ఆరోపిస్తున్న అంశాన్ని ఇక్కడ చూడవచ్చు. సో ప్రధానంగా గ్రూప్ 1 మీద ఉన్న అలిగేషన్ ఏంటంటే 74 మంది రెండు సెంటర్ల నుంచే ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. టాప్ 500లో 74 మంది రెండు సెంటర్ల నుండే ఎంపిక కావడం అయితే జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ కోడలికి కూడా 206వ ర్యాంకు వచ్చిందట. సో ఈమె ఎస్టీ జాబితాలో ఎస్టీ కేటగిరీలో ఈమె మొదటి ర్యాంకు రావడం జరిగింది. అంటే ఆమె డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగాన్ని పొందుతారు. అదేవిధంగా ఉర్దూ మీడియంలో కూడా ప్రధానమైన అలిగేషన్, ఉర్దూ మీడియంలో 9 మంది రాస్తే దానిలో 7గురికి దాదాపు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి. 1:1లో వాళ్ళు కూడా సెలెక్ట్ అయ్యారు. అదేవిధంగా గ్రూప్ 1 పరీక్ష అవకతవకలపై బీజేపీ నేతలు ఎందుకు మాట్లాడడం లేదని ప్రశ్నించారు. గ్రూప్ 1 అవకతవకలపై సిబిఐ విచారణకు ఆయన డిమాండ్ చేస్తున్నట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో నెక్స్ట్ సేమ్ అప్డేట్ మనకు ఆంధ్రజ్యోతిలో, అదేవిధంగా నమస్తే తెలంగాణలో కూడా ఇదే అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ చూసినట్టయితే నోటిఫికేషన్ సరే ఖాళీగా గుర్తింపు ఏదంటూ మనకి ఇక్కడ నమస్తే తెలంగాణ నుండి ఇంకొక అప్డేట్ ఇక్కడ ఇచ్చారు. ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత 16 నెలల్లో ఇచ్చిన ఉద్యోగాలు 6,000 మాత్రమే అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకు 55,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళినా చెప్తున్నారు. కాకపోతే అవన్నీ కూడా మనకు బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్లే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇచ్చిన నోటిఫికేషన్లు ఆ వేకెన్సీస్ అన్నీ కలుపుకుంటే 6,000 అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకు రాజకీయపరమైన అంశాలు ఉన్నాయి, ఇదంతా మనకు అవసరం లేదు. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు టెట్ ఫీజుకి సంబంధించిన ఒక ఆందోళన మనం ఇక్కడ చూడవచ్చు. టోటల్గా ప్రతి ఒక్క పేపర్కి 750, అదేవిధంగా రెండు పేపర్లు కలిపి అప్లై చేస్తే 1000 రూపాయలుగా ఉన్న ఫీజు తగ్గించాలని పలువురు ఆస్పిరెంట్స్ ఇప్పటికే విద్యాశాఖకు విజ్ఞప్తి చేశారు. సో దీన్ని కొంతమంది నేతల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అధికారంలోకి వస్తే పోటీ పరీక్షల ఫీజులు తగ్గిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిందని గుర్తు చేస్తున్నారు. కానీ ఇటీవల వచ్చిన టెట్ నోటిఫికేషన్లో అలాంటిది ఏమీ కనిపించలేదని వారు చెప్తున్నారు. సో ప్రభుత్వం దృష్టికి కూడా ఈ అంశం వెళ్ళింది. కాకపోతే ప్రభుత్వం విద్యాశాఖ నుండి ఒక నివేదిక సమర్పించాల్సిందిగా ఆదేశించారు. సో విద్యాశాఖ ఏమని చెప్తుందంటే ఫీజు తగ్గింపు అనేది వీలు కాదు, ఎందుకంటే ఆన్లైన్ విధానంలో మనం పరీక్ష పెడుతున్నందున నిర్వహణ ఖర్చు ఎక్కువగా ఉంటుందని పేర్కొన్నట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. సో మనకు ఎస్ఎస్సి కానీ ఆర్ఆర్బీ కానీ 100 రూపీస్ తోటి మనకు ఆన్లైన్లో ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో మరి టెట్లో ఈ విధంగా ఎందుకు ఫీజులు నిర్ణయించారనేది విద్యాశాఖ అధికారులే సమాధానం చెప్పాల్సి ఉంది. సో ఆ ఫీజు తగ్గిస్తారని మనమైతే అనుకుందాం, లేకపోతే ప్రభుత్వమే ఈ నిర్వహణ ఖర్చు అనేది భరించాల్సి ఉంటుంది. సో ఇవి అండి ఈరోజు మనకు వార్తల నుంచి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you friends, thank you.